ఈ యునానిమస్ గురించి ఇలా రాష్ట్రంలో అసెంబ్లీలో ఎమ్మెల్యేలు అడుగుతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు అడగడం జరిగింది, ఉప ముఖ్యమంత్రి గారు అడగడం జరిగింది. మిగతా మంత్రులు కూడా నలభై ఆరు గ్రామ గ్రామాలు యునానిమస్ చేస్తున్నందుకు చాలా మంది సంతోషం వ్యక్తం చేసింది. మరి ఇది ఇది నా గెలుపు కాదు, ఇది అందరి గెలుపు, ఇది పార్టీ గెలుపు. మరి ఎల్లారెడ్డి కాంగ్రెస్ కార్యకర్తల గెలుపు ఇది. ఈరోజు ఎక్కడ కూర్చున్నా అప్పుడు ఎమ్మెల్యే కాకముందు మీరందరూ నా వెంబడి నడిచారు. ఇవాళ మీ ఎంబడ నడవడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఏ కష్టం వచ్చినా ఏమొచ్చినా మీ ఎంబడ నేను నడవడానికి సిద్ధంగా ఉన్నా. మరి నేను ఇక్కడి నుంచి హామీ ఇస్తున్నా, ఇలా మీరు గెలిచినందుకు తప్పకుండా మీ ద్వారా ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కూడా మీ అందరికీ సపోర్ట్ చేసి ప్రభుత్వంతో కొట్లాడి నిధులు తీసు. ఇంకొకటి, కాంగ్రెస్ పార్టీ అంటే ఒక డిసిప్లిన్ పార్టీ. ఇక్కడ డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్, అంటే క్రమశిక్షణ. ఇదే పార్టీలో ఉండి ఏదైతే కంచంలో అన్నం తినమో ఆ అన్నం తిన్న కంచంలో ఉంచదు. ఏ చెట్టు కింద అయితే మనం ఉన్నామో ఆ చెట్లకు ఏర్లకు మందు పోయద్దు, చెట్టు చంపద్దు. ఇవాళ కాంగ్రెస్ మీరు తప్పు చేస్తే కాంగ్రెస్ పార్టీ దెబ్బతింటది. నేను ఒకటే కోరుకునేది, ఈ పార్టీలో ఉండి మన నాయకుల్ని మోసం చేసి ఓడగొడితే మాత్రం క్షమించేది లేదు, వదిలిపెట్టేది లేదు. అట్లాంటి వాళ్ళని కాంగ్రెస్ పార్టీలో ఉండి మనకు మోసం చేస్తే మాత్రం మీ అందరూ తెలుసు, నేను ఎంతైతే నిజాయితీగా ఉంటానో, ఎంతైతే నమ్మకంతో ఉంటానో, ఎంతైతే నేను ప్రేమిస్తానో, మరి అదే విధంగా ఖచ్చితంగా కఠినంగా శిక్షించే బాధ్యత కూడా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా నేను తీసుకుంటా. కాంగ్రెస్ పార్టీని కాపాడుకునే బాధ్యత మనందరినీ. మరి ఇవాళ ప్రజలు మన ఆశీర్వదించారు, మనందరం కూడా తప్పకుండా పనిచేసి ఈ సర్పంచ్లకు మనమందరం సపోర్ట్ చేసి మరి ప్రజల మన్నన పొందడం చూసుకోవాలి. మనకు ఇవాళ ఊళ్ళో అడిగేది డ్రైనేజీలు అడుగుతున్నారు, అదే కదా డ్రైనేజే కదా, డ్రైనేజీలు అడుగుతున్నారు, నీళ్లు అడుగుతున్నారు, రోడ్లు అడుగుతున్నారు. మరి ఎప్పుడు లేని విధంగా ఇరవై నాలుగు కోట్లతోని మన సీసీ రోడ్లు తెచ్చి ప్రతి గ్రామంలో రోడ్లు వేయించిన మనం వేయించామా లేదా?
ఇంకా ఉన్నారు, ఎవరు సపోర్ట్ చేస్తలేరు నాకు. నాకే డౌట్ వస్తున్నది. ఏ విషయం కదా, మీ ఊళ్ళో రోడ్లు పడ్డాయి కదా, మళ్ళా పడాలట మా సీనర్, మళ్ళా పడతాయి. బోర్లు పడ్డాయి లేదా? బోర్లు ఐదు వందల అరవై బోర్లు వేయించినాం మొత్తం గ్రామాల. కాంగ్రెస్ కోసం పనిచేసే ప్రతి కార్యకర్తకు ఏదో అవకాశం వస్తుంది. నేను తప్పకుండా ఎవరికైతే అవకాశాలు రాలేదో ఈ వేదిక మీద చెప్తా ఉన్నా, మీ అందరినీ కూడా కాపాడుకునే బాధ్యత నాది, నాది. మీరు నిరాశ పడద్దు. కష్టపడ్డ కార్యకర్తకు కొన్నిసార్లు అవకాశాలు వస్తాయి, కొన్నిసార్లు అవకాశాలు రావు. రాజకీయంలో కొందరికి ముందు వస్తాయి, కొందరు తర్వాత వస్తాయి. కానీ మిమ్మల్ని ఏదో విధంగా కాపాడుకునే బాధ్యత నాది. ఏడ సభ పెట్టినా ఇలా మొత్తం మనకు కార్యకర్తలు నిండిపోతా ఉన్నారు. ఎప్పుడు పెట్టినా చిన్న ఫోన్ పెట్టి పెట్టి మెసేజ్ పెట్టినా ఇలా కార్యకర్తలు ఇలా చూస్తే తెలుస్తా ఉన్నది. మనం ఒక చిన్న ఆత్మీయ సమ్మేళనం పెట్టుకుందామంటే ఇలా మొత్తం సభ నిండిపోయింది. మరి మీలాంటి కార్యకర్తలకు ఎక్కడ అదనపడదు. తప్పకుండా మీ అన్న మీ తమ్ముడు ఉన్నాడు మీకు, నేను చూసుకుంటా మిమ్మల్ని. మీరు కష్టపడుతూ ఉండే పార్టీ గురించి, పార్టీని కాపాడుకునే బాధ్యత చప్పట్లతో మనందరినీ. రాబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో కూడా చాలా మంది నాయకులు ఇక్కడ ఉన్నారు, చాలా మంది పోటీ పడాలనుకుంటారు. తప్పకుండా అవకాశం కల్పిద్దాం, వాళ్ళని గెలిపించుకుందాం మనం. సర్పంచ్ ఎలక్షన్ లో కూడా కొందరు అడిగారు, నేను కట్నం పెడతా అన్నా, పెట్టినా నేను కట్నం కట్నం పెట్టా, కట్నం కూడా పెట్టినా. ఎందుకు పెట్టినా అంటే నా ఎలక్షన్లో చాలా మంది అన్నారు, అన్నా మీరు ఇంత సపోర్ట్ చేస్తున్నారు సర్పంచ్ కంటే, నేను ఒకటే చెప్పినా, నా ఎలక్షన్లో వీళ్ళందరూ కష్టపడ్డారు, నన్ను ఇలా ఎమ్మెల్యేలా గెలిపించారు, మరి ఇలా నా బాధ్యత నేను వీళ్ళ సర్పంచ్ గెలిపించాలని పదిహేను రోజులు ఈయనే ఉండి మిమ్మల్ని సర్పంచ్ గెలిపించే బాధ్యత నేను తీసుకున్నా. నాతో పాటు మా నాయకులందరూ ఇక్కడ ఇక్కడ ఉన్న అందరూ కూడా పనిచేసారు. మరి అదేవిధంగా రాబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో కూడా ఇదే విధంగా పనిచేసి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామా లేదా? గట్టి చెప్పురా.
భయం అవుతుంది ఏమన్నా? నాకైతే భయం లేదు. ఎగరేద్దామా లేదా? ఎగరేద్దామా లేదా? ఎగరేద్దామా లేదా? కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసుడే. మున్సిపల్ ఎలక్షన్లో కూడా మొత్తం మొత్తం వాళ్ళు గెలవాల్సిందే, గెలుస్తున్నాం. పన్నెండు పన్నెండు వాళ్ళు కూడా గెలుస్తున్నాం మున్సిపల్ ఎలక్షన్లో కూడా. మరి మీరందరూ కూడా ఐక్యంగా ఉంటే ఇలా ఎల్లారెడ్డిని అభివృద్ధి చేసుకుందాం. ప్రతిపక్ష పార్టీలు వాళ్ళకి పని లేదు, ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి పని లేదు, ఏం చేయాలో అర్థమైతలేదు. మనం ఏడ తప్పు చేస్తలేము, పని చేసుకుంటూ పోతూనే ఉన్నాం, మనం ఆగుతున్నాం ఏడన్నా, మనం పని చేసుకుంటూ పోతూనే ఉన్నాం. కనుక ప్రతిపక్ష పార్టీలు మాట్లాడుతున్నాయి, మనం మాత్రం పబ్లిక్ గురించి పనిచేయాల. మరి ఈరోజు ఈ సర్పంచ్లకు ఎక్కడైతే కొద్ది మెజారిటీతో ఓడిపోయిన సర్పంచ్లు ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా నిరాశపడద్దు. మేము మీతో ఉన్నాం. మీరు ఓడిపోయినంత మాత్రాన మిమ్మల్ని మేము దూరం చేసుకోం. మీరు మా గుండెలే, మీరు మాత్రమే ఉన్నారు. ఎవరు కూడా నిరాశ పడద్దు, ఎవరు కూడా నిరాశ పడద్దు. మీతో మేము ఉన్నాం. మీతో పాటు రేపు ఇందిరమ్మ కమిటీలు కానీ ఏ పనులు కానీ మీ ద్వారా తప్పకుండా జరుగుతాయి. నేనున్నా మీకు భరోసాగా, ఇక నాయకులు మీ భరోసాగా ఉన్నారు మీకు. మరి అట్లాంటి నాయకులు కూడా మనం కాపాడుకోవాలి. కొందరు నిజంగా కొట్లాడిరు, సిన్సియర్గా కొట్లాడిరు, అట్లాంటి నాయకులు ఉండాలా. రేపు ఎలక్షన్లలో ప్రతి ఎలక్షన్లో మనం గెలుచుకుంటూ పోతే రేపు మనకు నిధులు కూడా వస్తాయి. ఈ ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవచ్చు. మళ్ళీ మన స్పీకర్ సారు అది తొందరగా కంప్లీట్ చేయాలని మదన్ మోహన్ అంటున్నాడు. ఆగండి సార్, ఏమో వెనకబడ్డ ప్రాంతానికి వచ్చినాం, మమ్మల్ని మాట్లాడలేకపోతే ఎట్లా అన్నా మీరు చూసిరా సార్ కూర్చోమంటున్నాను. ఆగండి సార్, ఊకే నువ్వే మాట్లాడతావు అంటున్నాడు ఆయన. ఎప్పుడు చూసినా నువ్వే మైకిసి మాట్లాడతావు అంటున్నాడు అసెంబ్లీలో. నేనేమన్నా అంటే, అవును సార్, మేము గరీబోళము, మా కాన్స్టిట్యున్సీ పేద కాన్స్టిట్యున్సీ, మమ్మల్ని మాట్లాడి అడిగినా అడిగినా లేదా? అడిగేపటికే ఈ వరద నష్టం అడిగేపటికే ఇలా రెండు కోట్లతో జీవో వచ్చింది. పర్మనెంట్ ప్రాబ్లం ఇలా మాల్తుమైన చుట్టుపక్కల గ్రామాలకు రేపు పొద్దున నీళ్లు రాకుండా పోయే ప్రాబ్లం ఉన్నది. మనం కష్టపడి ఈ విధంగా గెలుచుకుంటే రేపు పొద్దున మనకు ఫండ్స్ వస్తాయి, మనం ఇంకా డెవలప్ కావచ్చు. గ్రామాల్లో మీరు పటిష్టంగా పార్టీని కూడా ఏదైతే గెలిచిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు వాళ్ళందరూ కూడా గ్రామ కమిటీ సభ్యులతోని, మహిళా కమిటీ సభ్యులతోని, ఇలా మహిళలందరూ కూడా చాలా మహిళా సర్పంచులు గెలిచింది. ఇలా మా అక్క చెప్తా ఉంది. ఒక్కసారి సభలు కొట్టిన అందరూ.
చాలా మంది మహిళలు గెలిచిండ్రు, చాలా మంది మహిళా తల్లులు, అక్కలు, చెల్లెలు గెలిచిండ్రు. వాళ్ళందరూ కూడా మనం సపోర్ట్ చేయాలి. మహిళా కమిటీ, మహిళా కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలకు, మహిళా కమిటీస్ కూడా మీరందరూ కూడా సపోర్ట్ చేసి ఒక కుటుంబం లాగా ఎక్కడ కూడా వేరే పార్టీతోని మనం ఈ ఇంట్లో ఉన్నాం, ఈ ఇంటిని కాపాడుకునే బాధ్యత మీది, ఈ చెట్టును కాపాడుకునే బాధ్యత మీది. తప్పకుండా మీకు అవకాశాలు వస్తాయి. ఇంత పెద్ద ఎత్తున ఆత్మీయ సమ్మేళనం చేసుకున్నందుకు మీకు అందరికీ మరొకసారి సమయము తక్కువ ఎక్కువ లేదు, మళ్ళీ మీరు భోజనాలు కూడా ఉన్నాయి, అందరూ కూడా భోజనాలు చేసుకోవాలా. ఇప్పుడు మండల వైజ్ ఎక్కడ కూడా ఇది మనము సర్పంచులు, ఉప సర్పంచ్.